అని.
రైతులు ధాన్యం రోడ్డుపై పోసుకుని ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి రావడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మండిపడ్డారు. ఈ పరిస్థితికి పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన ఉంటుందని ఆయన విమర్శించారు. మిల్లర్లతో ముందుగానే చర్చలు జరిపి రైతుల నుంచి సరైన రేటుకు ధాన్యం కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకుని ఉంటే ఇలాంటి దుస్థితి ఉండేది కాదన్నారు. అధికారులు వచ్చినప్పుడల్లా రైతులు కష్టాల్లోకి వెళ్లడం టీడీపీ ప్రభుత్వాల ప్రత్యేకంగా మారిందని సింహాద్రి ఆరోపించారు. వ్యవసాయదారులకు హామీలు ఇవ్వడం, కొనుగోలు వ్యవస్థను బలోపేతం చేయడం లాంటి అంశాల్లో టీడీపీ పాలన ఎప్పుడూ విఫలమైందని ఆయన పేర్కొన్నారు. మార్కెట్లో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులకు నిర్లక్ష్యపూరిత ధాన్యం కొనుగోలు విధానం కారణమని తక్షణ చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని సింహాద్రి డిమాండ్ చేశారు. రైతుల ధాన్యం రోడ్డుపై పడటం రాష్ట్ర వ్యవసాయ రంగంలో ఉన్న లోపాన్ని బయటపెడుతోందని వ్యాఖ్యానించారు.
ఇత్తనాలకి వెళ్ళాల్సిందే తప్ప తినడానికి తిండికి పనికి వచ్చే లేవని చెప్తారు. ఇవాళ దాని గురించి మాట్లాడరు. ఇవాళ లెక్కలు సరిగా లేవు. ఏం గోదాలు ఉన్నాయి అడిగితే ఇవ్వలేదంటే లేదని మమ్మల్ని ఎవరు అడగలేదు. ఆ రైతు అప్పుడే వచ్చాడు, నేను అడిగాను మిమ్మల్ని అంటాడు, ఇప్పుడు ఇస్తాను తీసుకెళ్ళమని చెప్పాడు. మిల్లర్స్తో మాట్లాడుకోకుండా, మిడిల్ మ్యాన్కి లాభం లేకోకుండా ఇవాళ ఏ బస్తా కూడా నడవట్లే. ఇవాళ గోదావరి జిల్లాలో వచ్చిన పాతిక రూపాయలు మిడిల్ మ్యాన్కి ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర కొంటున్నారు, కొనేది గవర్నమెంట్ తరఫున కొంటున్నారు. కానీ మిడిల్ మ్యాన్కి మిల్లర్కి సంబంధం లేకోకుండా డైరెక్ట్గా ఈ రేటు కొనని చెప్పి ఈ గవర్నమెంట్ శాసించలేకపోతుంది. మిల్లర్స్ మాట అంటున్నారు, మిడిల్ మ్యాన్కి సానుకూలంగా, మిల్లర్స్ సానుకూలంగా ఈ ప్రభుత్వం.